జనరల్గా వాల్స్కి పెయింట్స్ అవి వేస్తాం, ప్లస్ దాని కాస్ట్ కట్ట బర్డన్ అవుద్ది. కానీ మేము IR marts వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ షీట్స్ వేయించాం. వేసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ప్లస్ పెయింట్స్ ఖర్చు అవన్నీ తగ్గుతాయి బాగా మనకి. ఎలాంటి HD sheets కానీ, సీలింగ్ షీట్స్ కానీ, సైడ్ వాల్స్కి వేసేవి కానీ ఏవైనా మంచి రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళు చేసేస్తారు మనకి. పైన వరండాలో పైన సీలింగ్ ఇదంతా మొత్తం మేము డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు అలా చేసి ఇచ్చారు. ఫినిషింగ్ అంతా చాలా బాగా వచ్చిందండి. టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్ కూడా షీట్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. అవి కరెక్ట్గా చేయించారు వాళ్ళే. దేవుడి గదిలో కూడా సైడ్ మార్బుల్ షీట్స్, పైన WPC sheets వేయించాం, గోల్డ్ కలర్వి.
మెయిన్ బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి మనకి తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రత్తిపాడు అనే ఒక విలేజ్లో మన ఇది మెయిన్ హెడ్ ఆఫీస్ అనేది ఉండడం జరిగింది. ఇక్కడ నుంచి ఆంధ్ర తెలంగాణ మెటీరియల్ అనేది డిస్పాచ్ అవుతుంది. ఇది ఫ్రాంచైజ్ వచ్చేసి ఏంటంటే అన్లిమిటెడ్ ఫ్రాంచైజ్ అనమాట. లైఫ్ టైం అగ్రిమెంట్ కింద మనం ఇస్తాం అనమాట. ఒక డిస్టిక్ కానీ, ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ, మండలం వారి కానీ స్టార్ట్ చేస్తే కేవలం 1 lakh budget నుంచి 10 lakhs budget వరకు మనం ఈ ఫ్రాంచైజ్ ఆపర్చునిటీని కల్పిస్తాము.
హాయ్ అండి, నా పేరు దివాకర్. మాది రాజమండ్రి దగ్గర కోరుకొండ అనే విలేజ్. మేము రీసెంట్గా ఇల్లు కట్టుకున్నాం. కన్స్ట్రక్షన్ వర్క్ అంతా అయ్యాక ఏ ఇంటీరియర్స్ అయితే బాగుంటుంది, లేకపోతే ఏ సీలింగ్ అయితే బాగుంటుంది అని ఆలోచిస్తుంటే IR mart వాళ్ళది చూసాం యూట్యూబ్లో రీసెంట్గా. వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు చూపించారు అలాగే సీలింగ్స్ ఇవి, లేకపోతే వాల్స్ ఇవి ఎలాంటి బాగుంటాయని. మీకు చూపిస్తా వరుసగా ఏమేమి చేయించామో. చాలా రీజనబుల్ ప్రైజెస్లో చేశారు మాకు వాళ్ళు. చాలా అందంగా వచ్చాయి మొత్తం ఇల్లు అంతా. మంచి క్వాలిటీగా కూడా చేశారు అంతా. చాలా డిజైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ అంతా బాగా చేశారు. ఇది ఎంట్రన్స్ అండి మా ఇంటిది. ఈ పైన వరండాలో పైన సీలింగ్ ఇదంతా మొత్తం మేము డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు అలా చేసి ఇచ్చారు. ఫినిషింగ్ అంతా చాలా బాగా వచ్చిందండి. మొత్తం ఈ సైడ్స్ కానీ ఈ పైన కానీ ఇదంతా. ఇప్పుడు లోపల తీసుకెళ్తే లోపల కూడా చూపిస్తాం. జనరల్గా వాల్స్కి పెయింట్స్ అవి వేస్తాం, ప్లస్ దాని కాస్ట్ కట్ట బర్డన్ అవుద్ది. కానీ మేము IR marts వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ షీట్స్ వేయించాం. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, మనకు కావాల్సిన డిజైన్ వేస్తారు, అంతా బాగా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ అట్టా చూడడానికి చాలా బాగుంటుంది. వేసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ప్లస్ పెయింట్స్ ఖర్చు అవన్నీ తగ్గుతాయి బాగా. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. దీనికి సైడ్ వాల్స్ ప్లస్ పైన సీలింగ్స్ మొత్తం PVC ceilings చేపించాము. సైడ్ మొత్తం హాల్ అంతా అవే షీట్స్ IR mart వాళ్ళు చేసినవే. డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది, ప్రతిదీ కూడా ఫినిషింగ్ కూడా బాగా చేశారు అంతా. టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్ కూడా షీట్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. అవి కరెక్ట్గా చేయించారు వాళ్ళే. మంచి డిజైన్ ఇప్పించి మేము చెప్తే ఏ డిజైన్ మనకు కావాల్సిన డిజైన్స్లో కావాల్సిన సైజెస్లో వాళ్ళే కట్ చేసి చేస్తారు. బాగా నీట్గా వస్తుంది. నుండి పైన కిచెన్లో పైన సీలింగ్ అవి కూడా సైడ్ వాల్స్ అంతా చాలా బాగా వస్తుంది.
ఇది వచ్చేసి దేవుడి గది అండి. దేవుడి గదిలో కూడా సైడ్ మార్బుల్ షీట్స్, పైన WPC sheets వేయించాం, గోల్డ్ కలర్వి. కరెక్ట్గా దేవుడి మండపానికే అందంగా ఉండేలా చేపించాం ఇవి. ఇది వచ్చేసి ఇదండి దేవుడి గది. ఇప్పుడు బెడ్రూమ్ చూపిస్తాను అండి. బెడ్రూమ్లో కూడా అండి సైడ్ వాల్స్, సీలింగ్, కబోర్డ్ కలర్స్కే మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ అంతా బాగా చేశారు. మంచి సెలెక్ట్ చేసాం మేమే. ఇది వచ్చేసి మొత్తం కింద ఫ్లోర్ అండి. పైన ఇంకో ఫ్లోర్ కూడా ఉన్నాయి, జస్ట్ 2 బెడ్రూమ్స్తో. అందులో కూడా సేమ్ షీట్స్, సీలింగ్స్ అన్నీ చేపించాము. WPC sheets కానీ, పైన వచ్చే సీలింగ్ షీట్స్ కానీ అన్నీ మొత్తం IR mart వాళ్ళ నుంచే మేము తీసుకున్నాం అన్నీ. ఇప్పుడు పైన కూడా చూపిస్తారండి. ఇది వచ్చేసి పై ఫ్లోర్ అండి. పైన సీలింగ్ షీట్స్ కూడా కింద వేయించడమే వేయించాం, కంటిన్యూటీ ఉండాలని. ప్లస్ ఇప్పుడు లోపల రండి. ఇదిగోండి, ఈ సైడ్ వేయించినవన్నీ IR mart వారి యూవీ మార్బుల్ షీట్స్ అండి. మేము సెలెక్ట్ చేసినవి కూడా. పైన సీలింగ్ కూడా వాళ్ళదే, మొత్తం అంతా చేసింది. ఈ పిక్చర్స్ వచ్చేసి HD sheets అండి. ఇవి కూడా IR mart వాళ్ళే చేయించాము. పైన 2 బెడ్రూమ్స్ అండి. 2 బెడ్రూమ్స్లో కూడా వాళ్ళు వేసిన sheets, ceiling, side wall sheets. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇంకో బెడ్రూమ్ చూపిస్తాం. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. సేమ్ సైడ్ షీట్స్, సీలింగ్, ఇవి కూడా మొత్తం వాళ్ళు చేయించింది. ఇవన్నీ టోటల్ షీట్స్. ఇవన్నీ మంచి క్వాలిటీగా చేయించి మొత్తం IR mart వల్లే చేయించారు క్వాలిటీలు. ప్లస్ మనకి ఏ డిజైన్ కావాలన్నా మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. వాళ్ళ షోరూమ్కి వెళ్ళి మనం ఆర్డర్ ఇచ్చుకుంటామే. మనకు కావాల్సిన సైజెస్లో ఎక్కడెక్కడ మనకి ఎలాంటి HD sheets కానీ, సీలింగ్ షీట్స్ కానీ, సైడ్ వాల్స్ వేసేవి కానీ ఏవైనా మంచి రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళు చేసేస్తారు మనకి. మనకు కావాల్సిన పీరియడ్లో మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ బట్టి మనకు కావాల్సిన బడ్జెట్లో కూడా వాళ్ళు చేసేస్తారు. ప్లస్ బాగా ఫినిషింగ్ వచ్చి మంచి లుక్ వచ్చి మనకి మనం ఇచ్చిన టైం పీరియడ్లో వాళ్ళు బాగా చేసి వెళ్ళారు మాకు కరెక్ట్గా గృహప్రవేశం టైంకి. ఇది మంచి అట్రాక్షన్ కూడా ఉంటుంది చూడడానికి. ప్లస్ మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. క్లీన్ చేయడానికి కట్టా అంత చాలా ఈజీగా, మరి మిగిలిన పెయింట్లు సిమెంట్ వర్క్ ఏమి లేకుండా చాలా ఈజీగా అయిపోయింది వర్క్ కూడా మాకు. మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి వాళ్ళు చేసిన వర్క్కి ఇదంతా.
నాకైతే బాగా అనిపించింది. మేము కట్టినంత పెద్ద ఇంటికి వీళ్ళు చేసిన దానికి మంచి అట్రాక్షన్ వచ్చి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉన్నాయి ఇవన్నీ. సీలింగ్స్ కానీ, సైడ్ వాల్స్ కానీ, షీట్స్ కానీ ఇవన్నీ బాగా అనిపించింది.
మన IR mart Dwaraka Sai private limited నుంచి ఇవన్నీ డిజిటల్ షీట్లు. ఇది వచ్చేసి మనకి 10 ఇయర్స్ వారంటీ నుంచి 10, యాక్చువల్గా మనకు ఉండేది ఎప్పుడు కూడా 10 ఇయర్స్ వారంటీ అండి. ఇప్పుడు మన IR mart Dwaraka Sai private limited 10 years warranty 15 years అనేది ఎక్స్టెండ్ చేసాం అనమాట. అలాగే 40 ఇయర్స్ లైఫ్ టైం అండి. ఇప్పుడు 15 ఇయర్స్ వారంటీలో దీనికి వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే ఈజీ టు క్లీన్ అనమాట. అంటే మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్ తో ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి అనమాట. ఇవన్నీ మోడల్స్ అండి. ఇది మనకి హెచ్డి షీట్లు కూడా ఇప్పుడు ఇదే కస్టమైజేషన్ కూడా మన దగ్గర పాసిబిలిటీ ఉంది. కస్టమైజేషన్ లో వచ్చేసి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఇచ్చిన ఇప్పుడు యాక్చువల్గా ఇది కస్టమైజేషన్ లో తీసుకొచ్చింది అనమాట ఈ పడవ రాధాకృష్ణ అనేది. అలాగే ఏంటంటే వినాయకుడిది కూడా కస్టమైజేషన్ లో తీసుకొచ్చింది. ఇవే కాకుండా మనకి కొంతమంది ఏంటంటే బార్డ్స్ టైప్ లో కావాలి, సీనరీస్ కూడా కావాలనుకుంటారు కాబట్టి ఇలా నమిలి కూడా మనం తీసుకొచ్చాము. ఇదే కాకుండా మన దగ్గర హెచ్డి షీట్లు, డిజిటల్ షీట్లు అన్లిమిటెడ్ కలెక్షన్ అనేది మన దగ్గర ఉందన్నమాట. IR mart Dwaraka Sai చాలా మోడల్స్ అనేవి మనం లాంచ్ చేసాము. ఇవన్నీ కూడా డిజిటల్ మోడల్స్ అండి. డిజిటల్ మోడల్స్ లో కూడా మనకి ఏంటంటే ఫుల్ గోల్డ్ ఇష్యూ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇది చూసినట్టయితే ఫుల్ ఏదైతే గోల్డ్ షీట్ ఉంటుందో ఆ విధంగానే మనకి షీట్ అనేది కూడా మీకు చూసినట్టయితే ఇది ఉంటుంది అనమాట. ఇలాగే కాకుండా కొంతమంది కస్టమైజేషన్ లో ఇలా బుద్ధుడు కానీ, తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు IR mart Dwaraka Sai private limited నుంచి మనం ఏ ప్రోడక్ట్ అయితే లాంచ్ చేసామో అదంతా జపాన్ ఇంపోర్టెడ్ అండి. ఈ మెటీరియల్ మనకి ఆంధ్ర తెలంగాణలో ప్రతి దిక్కున కూడా మనం అవైలబిలిటీ తీసుకొచ్చాము. దాదాపు 67 బ్రాంచెస్ దగ్గర మన అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో మనకు వచ్చి 67 బ్రాంచెస్ ఉన్నాయండి. ఎవరికైనా మామూలుగా ఈ ఇంటికి ఇంటీరియర్ చేయించుకోవాలి, ఆఫీస్కి ఇంటీరియర్ చేయించుకోవాలని తక్కువ బడ్జెట్ నుంచి, లీస్ట్ బడ్జెట్ నుంచి మాక్సిమం హైయెస్ట్ బడ్జెట్ వరకు కూడా మన దగ్గర ఇంటీరియర్ చేయబడుతుంది. అలాగే దీంట్లో ఏంటంటే ఓన్లీ షీట్స్ అనే కాకుండా పీవీసీ సీలింగ్ కానీ, తర్వాత డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ, మొత్తం అలాగా మనకి ఇంటికి ఇంటీరియర్ పరంగా టీవీ యూనిట్లు కానీ, కబోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి పీవీసీ సీలింగ్ అనమాట. ఈ పీవీసీ సీలింగ్ మనం వచ్చేసి ఇది 10 ఇంచ్ వెడల్పు, 10 ఇంచ్ వెడల్పు, తర్వాత 10 ఫీట్ లెంత్ ఉంటుంది. ఈ ప్యానల్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది కూడా హెవీ షైనింగ్ ఉంటుంది అనమాట. గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది, దీంట్లో మ్యాటి ఫినిషింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీరు ఎక్కడైనా పీవీసీ సీలింగ్ చూసినట్టయితే మన ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ IR మార్ట్లో దొరికే పీవీసీ సీలింగ్ వచ్చేసి మీకు డైరెక్ట్ గా మీరు కూడా చూడొచ్చు అనమాట. దీనికి ఏంటంటే తంప్రెసిబుల్ ఏం అవ్వదు. ఎక్కడైనా మీరు చూసినట్టయితే ఇలా నొక్కితే నొక్కడిపోవడాలు ఇవన్నీ జరుగుతాయి. మన దగ్గర ప్రొడక్ట్ వచ్చేసి హెవీ క్వాలిటీతో ఉంటుంది. అలాగే డిజైన్స్ కూడా ఎక్కడ యూనిక్ డిజైన్స్ అనమాట. మన దగ్గర ఉండే డిజైన్స్ అనేవి ఇవన్నీ పీవీసీ సీలింగ్ మోడల్స్ అండి. స్టాక్ చూసినట్టయితే అన్లిమిటెడ్ స్టాక్ అనేది మన దగ్గర ఉంటుంది. ఇవే కాకుండా డబ్ల్యూపీసీలో మోడల్స్ కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. డబ్ల్యూపీసీలు ఉంటాయి, చార్కోల్స్ ఉంటాయి, ఫ్లూటెడ్ ప్యానల్స్ ఉంటాయి. అలాగే ఇంటికి ఇంటీరియర్ పరంగా అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అనమాట. ఇది ఒకవేళ మీరు ఇప్పుడు వారంటీ అని చెప్తున్నారు, మీ దగ్గర వారంటీ వర్తిస్తుందా లేదంటే వేరే మీ బ్రాంచెస్ 67 బ్రాంచెస్ ఉన్నాయన్నారు కదా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా లభిస్తుందా అంటే అది కన్ఫర్మ్ అండి. 100%గా మీరు ఎక్కడ వర్క్ చేయించుకున్నా మన IR mart Dwaraka Sai private limited నుంచి వారంటీ అనేది కంపల్సరీ 15 ఇయర్స్ వర్తిస్తుంది అనమాట. అది మన ఈ మెయిన్ బ్రాంచ్కే కాకుండా ఈ ఆంధ్ర తెలంగాణ ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్గా మనకి తెలంగాణకు వచ్చేసి సంగారెడ్డి, సూర్యాపేట, తర్వాత ఖమ్మం, తర్వాత వరంగల్, తర్వాత మేడ్చల్, తర్వాత మన హైదరాబాద్, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు దగ్గరలో నియరెస్ట్ అయితే కనుక మేము కాంటాక్ట్ ఇస్తాము. డైరెక్ట్గా కింద నెంబర్ కాంటాక్ట్ చేస్తే అప్పుడు వాళ్ళ దగ్గర మీరు వర్క్ చేసుకున్నా సరే మీరు వారంటీ 100% వచ్చేస్తుంది. ఇదే కాకుండా ఆంధ్రాకి వచ్చేసి ఒకటి శ్రీకాకుళం నుంచి ఇటు తిరుపతి వరకు, గుంటూరు, బాపట్ల మొత్తం ఇవన్నీ కూడా మన బ్రాంచెస్ ఉన్నాయండి. ప్రతి డిస్ట్రిబ్యూటర్ కూడా మేమైతే ఏ విధంగా నాలెడ్జబుల్గా చెప్తున్నామో వాళ్ళు కూడా అదే విధంగా మీకు డిజైన్ కూడా ముందిస్తారనమాట. ఏ విధంగా ఇది చేసుకోవాలి, ఏ విధంగా ఏ కలర్ వేస్తే బాగుంటుంది, మీ టైల్స్ కలర్, వాళ్ళ సజెషన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదే కాకుండా ప్రివ్యూ అంటే మీ వర్క్ ముందుగా చేస్తే ఈ షీట్లతో ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళు మన డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్ కూడా మనకు మీకు ఇవ్వడం జరుగుతుంది, సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ కాకుండా కర్ణాటక ఒడిశా స్టేట్లో కూడా మనం ఫ్రాంచైజ్ అవకాశం కల్పిస్తున్నాము. ఇది ఫ్రాంచైజ్ వచ్చేసి ఏంటంటే అన్లిమిటెడ్ ఫ్రాంచైజ్ అనమాట. ఇది మనం అన్లిమిటెడ్ అని ఎందుకు అంటున్నామంటే డైరెక్ట్గా ఒక ఏదైనా ఫ్రాంచైజ్ ఒక 5 years agreement, 4 years agreement ఉంటుంది. మనకు అలా కాకుండా ఫైనల్ మొత్తం లైఫ్ టైం అగ్రిమెంట్ కింద మనం ఇస్తాం అనమాట. ఒక డిస్టిక్ కానీ, ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ, మండలం వారి కానీ స్టార్ట్ చేస్తే కేవలం 1 lakh budget నుంచి 10 lakhs budget వరకు మనం ఈ ఫ్రాంచైజ్ ఆపర్చునిటీని కల్పిస్తాము. ఎవరైనా స్టార్ట్ చేయొచ్చండి. ఇది ఓన్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్ స్టార్ట్ చేయాలని ఏం లేదు. ఏరే బిజినెస్ చేసుకునే చేసుకోవచ్చు, లేదంటే కనుక న్యూగా ఇప్పుడే బీటెక్ అయింది, ఎంటెక్ అయింది, కంప్లీట్ చేసాము, మేము డైరెక్ట్గా జాబ్లోకి రావాలనుకుంటున్నాం, అలా స్టార్ట్ చేయొచ్చు. ప్రాఫిట్ మార్జిన్స్ అయితే నెంబర్ 1గా ఉంటాయండి. మనం ట్రైనింగ్ కూడా ఇది దీనివల్ల ఎటువంటి నాలెడ్జ్ లేకుండా పర్లేదు స్టార్ట్ చేసినా సరే మేము మార్కెటింగ్ ట్రైనింగ్ కానీ, లేబర్ సపోర్ట్ కానీ, తర్వాత దీనికి సంబంధించిన ఏవైతే మనకు కస్టమర్తో ఎలా మాట్లాడాలనే విధానం కానీ అన్నీ కూడా మనమే నేర్పిస్తామండి. ఎవరైనా బిజినెస్ ఇంట్రెస్టెడ్ అయ్యే పీపుల్ ఉంటే కనుక, పర్సన్స్ ఉంటే కనుక కంపల్సరీ కింద కాంటాక్ట్ అవుతున్న బిజినెస్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. చేస్తే ఫుల్ డీటెయిల్స్ చెప్పి దాని ప్రకారం ఏవే డిస్ట్రిక్ట్స్ అయితే ఖాళీగా ఉన్నాయో, ఏవే నియోజకవర్గాలు ఖాళీగా ఉన్నాయో చెప్తాము. దాని ప్రకారం వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు. దీంట్లో ఏంటంటే ప్రతిదీ కూడా మనం క్లియరెన్స్గా చెప్తామండి. ఈ ప్రోడక్ట్ ఇది అని చెప్పేసి మనం టెక్నికల్ ట్రైనింగ్ ఇస్తాము, అలాగే ప్రోడక్ట్ ట్రైనింగ్ ఇస్తాము, అలాగే మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి ట్రైనింగ్ ఇస్తాము, నెట్వర్కింగ్ ఎలా పెంచుకోవాలి, లోకల్గా ఉండే నెట్వర్కింగ్ ఎలా పెంచుకోవాలని కూడా ట్రైనింగ్ ఇస్తాం. మీకు 100% బిజినెస్లో మన 67 డిస్ట్రిబ్యూటర్ కూడా ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. అలాగే ఇంకా ఎవరైనా మన దగ్గర తీసుకునే వాళ్ళు ఉంటే కానీ వాళ్ళకు కూడా ఫుల్లీ సాటిస్ఫై అయ్యేలాగా మేము చేస్తాం అనమాట. ఇది మొత్తం ఫ్రాంచైజ్ డీటెయిల్స్ అయితే కేవలం ఇన్వెస్ట్మెంట్ అయితే 1 lakh నుంచి 10 lakhs వరకు బడ్జెట్ అండి.
సో చూశారుగా ఫ్రెండ్స్, మీ ఇంటికి అవసరమయ్యే అన్ని రకాల ఇంటీరియర్స్ ఐటమ్స్ అనేవి వీరి దగ్గర అవైలబిలిటీలు అయితే ఉంటాయండి. మీరు కావాలనుకుంటే మెటీరియల్ అన్నా తీసుకోవచ్చు, లేకపోతే వీరి చేత ఇంటీరియర్ వర్క్స్ అనేవి కూడా చేయించుకోవచ్చు. సో వీరికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ఇస్తాను. అలాగే వీళ్ళు ఇంతకు ముందు చేసిన వీడియోస్ వాటి తాలూకా డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, చూసి వివరాలు అనేవి పూర్తిగా అయితే తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో కలుసుకుందాం. Okay, thank you for watching guys.